Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. జాకెట్ అయితే కట్ చేశాను కదా, ఇప్పుడైతే నేను కుడుతున్నాను అనమాట. మీరు అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. వినిత జాకెట్ అయితే కట్ చేశాను, లైనింగ్ అంతా సెట్ చేశాను, ఇంకా కుట్టాలి. కుడుతూ కుడుతూ నా చిన్నప్పుడు విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. జాకెట్ అయిపోతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా మెడ పీస్ వేసేస్తే ఇంకా జాకెట్ అయిపోతుంది. ఇంకా నేనైతే అన్నం తినేయాలి. అన్నం ఏం కూరమ్మా?
పట్టేసింది, కట్ చేయి.
ఇంకేంది కట్ చేసేది?
ఇది
ఆది జాకెట్ ఉంటే ఎట్టుంటే అటు కుట్టాలి కానీ.
ఎట్టుంటే అట్టు కుట్టాలి. ఓ మడతేస్తుంది.
ఖర్చు పోదా? ఖర్చు కావాలి కదా. ఇంకా మెడ పీసేస్తే తగ్గిపోద్ది. ఏందో ఫ్రెండ్స్, ఎవరు నా మాట వినరు.
మెడ పీసేస్తే ఎందుకు తగ్గుద్ది?
తగ్గద్దులే.
చూపిస్తుంది.
ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇలా కుట్టాలన్నమాట. ఇంకా జాకెట్ అయితే ఇంకా మెడ అయితే ఇలా కట్ చేసుకొని చేత క్రాస్గా కట్ చేస్తా, నీకు వచ్చొద్దు అసలుకే.
ఇంకా కట్ చేసుకో. రాదు.
ఎట్ట వస్తుంది అయితే చూడండి ఫ్రెండ్స్, నేనైతే నిజంగా నీట్గా కట్ చేసుకుంటాను.
అదే రాదన్నా చెప్తాను.
ఈరోజు మీ పెదమ్మ వస్తే బాగుండేది.
ఆమె వరకు కట్ చేసుకో. ఫస్ట్ సండే మహా సేల్ ఎన్టీఆర్ మీషో ఆఫర్లో.
మా మీషోలో బుక్ చేసిల్లా, ఎప్పుడు నాడతావా?
రేపు పొద్దున్నే.
మీషో యాపే డౌన్లోడ్ డిలీట్ చేసేసినాను ఫ్రెండ్స్. మా అఖిలు తిడతా తిడతానే ఉండే. ఏం చేద్దాం? మేము ఫోన్ వాడబాకు, ఫోన్ వాడకూడదు ఇప్పుడు.
ఏమే
ఇప్పుడు మాట్లాడమని అంత ప్రశాంతం
మాట్లాడు.
ఏదో ఒకటి మాట్లాడు. మేము నీ చిన్నప్పుడు విషయాలు ఏమైనా గుర్తుండయా?
నాకు చిన్నప్పుడు మా అమ్మ చేత చీపురు కట్ట కొట్టించుకున్నా, అదైతే గుర్తు.
అమ్మ చేత కొట్టిలే,
కొట్టరైతే
ఏం చేస్తున్నావు నువ్వా?
అప్పుడు అన్నీ పూరు గుడిసెలేపాయా. మేము వంట చేసినాం అనమాట కింద పెట్టి.
దేవుడా,
అదైతే బాగా గుర్తుంది నాకు.
కొట్టిందా?
అయితే ఊరు తగలబడవా?
మా అమ్మ కొట్టలే తగలబడవు అయితే కొట్టకా.
మేము పిల్లకాయలు అయిపోతుంది. చిన్న చిన్న కొండలు పెట్టి అవును అన్నం చేసినాము.
చిన్న చిన్న కుండలు కూడా ఉన్నీళ్ళు అప్పుడా?
అవి పెట్టి అన్నం చేసినాము. ఆ అన్నం తినిందాక పుట్టింది.
మేము అట్లాంటి ఆటలు కాదు. మరి నా పొయ్యి మంటేసుకొని ఆడిండ్రంటే ఏమైనా గ్రేటేనా మీ పిల్ల? మా పిల్లకాయ మేము అట్ట కాదమ్మా మా చిన్నప్పుడు.
ఆడితే అట్ట ఆడాలా, లేకుంటే గమ్ముగా ఉండాలా.
దేవుడా, పొయ్యి ఎట్ట వెలిగించిన మీరు అసలు?
అగ్గిపుల్లతో కట్టెలు పెట్టి అగ్గిపుల్లతో
నాకేదో భయం వేస్తుంది చెప్తుంటే.
రాళ్ళు పెట్టి చిన్న చిన్న ఆన్ చేసిన.
మీషో నుంచి నాకు మెసేజ్ వచ్చింది.
మళ్ళీ ఓ రోజు స్కూల్ ఎగ్గొట్టిన హోంవర్క్ రాయకుండా. మా నాన్న డీప్ మీద ఒక చేసిండు.
చిన్నప్పుడు చదువుకున్నది ఏ ఊర్లో కదా?
కాదే.
ఏమే?
మా అక్కోళ్ళు కదా రేవూరులో నిందా, నేను మా అమ్మ వాళ్ళ కదా.
ఏ ఊరు? ఓ ముద్దులు కూతురు. నాకు అసలు మీరు ఎవరు గుర్తులేరు మ్యా. ఏందో మరి అఖిల్ కానీ ఇంకా.
నీ పెళ్ళి వెళ్ళిపోతావమ్మా మా చిన్నప్పుడా? నీ పెళ్ళి వెళ్ళిపోతే ఎట గుర్తొస్తాం మేమా? మళ్ళా నీకు మాకు టచ్ ఆడే. ఎప్పుడో ఒకసారి వస్తుంది.
చిన్నప్పుడు నేను, శ్రీను, శ్రీకాంత్.
మళ్ళీ ఏం చేసింది తెలుసా?
ఆ,
ఓసారి మేము చింతకాయలకో దేనికో పోయినామా, వాణి వచ్చిందా, వాణి తల మీద బొక్క పెట్టా.
ఉమ్, ఉమ్. ఓయమ్మా, పెట్టేసినా
రాయి తీసుకొని చింతకాయలు పోయింది. అవి నెత్తిన పడింది అది.
ఓ చిన్న తల
అసలు అత్తకు చెప్పలే నేను కొట్టినా నేను.
పా చెప్పలే అమ్మా నువ్వు కొట్టుమనా ఏం చెప్పిందా?
రాయి పడింది.
రే.
నేనే అని చెప్పాల ఆ రోజు.
ఆ,
చెప్పింది అత్త, చెప్పలా. అదిగో నేను
పాపం.
అఖిలు నేను వాణి అందరం పోయినాం పోవడానికేమో.
ఆ, చెప్తే చెప్తే తిట్టద్దనా?
రాయి వేసిన అది అయ్యే మీద పడద్దు అనుకోలే.
చెప్తే తిట్టద్దని.
మళ్ళీ అఖిలు వాడు కూడా అంటే బొంగ పడేసి వాడు
బొక్క వల్ల వానికి నేను వేసినప్పుడు నొప్పి కట్టింది.
వాడు బొక్క పడిపోయింది. వాడికి బొక్క పడిపోయింది రా.
ఆ,
వాడు పెట్టి ఆడ రూమ్ ఒకటే కొండలు
ఆ, ఆ.
తడిచిపోయినాడు. ఏందిరా అని చెప్పలా. ఆమె చెమ్ముడు మంచిలు తాగినా బయటకు వస్తే అప్పుడు తిడతా ఉంది వాళ్ళమ్మ.
అఖిల్ వాడికి
వాడేదో చెప్పిండు, కూలి పని చేసేవాడు
బై మిస్టేక్ తగిలినాయి అయ్యి అదే.
అంతే. ఇంక మళ్ళీ లే. మళ్ళీ ఒకరోజు మళ్ళీ ఆయమే ప్రసాద్ వారి ఆయన వాడి చేతికి డబ్బులు ఇచ్చి చాలా ముద్ద తెమ్మంటే తెత్తరా. రెండు తెచ్చిండు, తేనే తెచ్చిండు.
పిల్లకాయలు ఆడేస్తారు.
అమ్మ బ్యాన్ ఇక్కడ మన బ్యాన్ ఇక్కడ దొంగ మళ్ళా పెద్ద నవ్వులు తింటా ఉండే.
ఆడ కూర్చోసారు.
అప్పుడు అడిగిన అడిగిరంట ఏం చేద్దాం చెప్పు. ఈ బయటకు వచ్చి చూస్తే వస్తుంది. ఏమమ్మా మీ వాడి చేతిగా చాలా మొదలక డబ్బులు ఇచ్చిన, ఇంకో చిన్నోడికి అమ్మ డబ్బులు అని చెప్పి.
తినా.
అంతే పిల్లకాయలు అంతే అంతే కదా.
తినేసింది పిల్లకాయలు కదా. ఇప్పుడు పిల్లకాయలు తినరు.
అవును.
అట్లా చేసి రెండు మాటలు తిన్నారు.
అప్పట్లో అంతే కదా. నేను మా ఇంట్లో చిల్లర పెట్టినా కూడా ఎత్తుకొని పోయేది, కొనుక్కునేది, తిని అయిపోయినాక తెస్తాను
నేను ఎరగనమ్మా, అర్ధ రూపాయి కానీ 5 రూపాయలు కానీ.
నేను.
నాకు తెలియదు డబ్బులు వేయకపోయినా. భలే.
అమ్మ చూడు, 5 పైసలు అప్పుడు 5 పైసలు మాకు.
అయితే చెప్పేదే చెప్పకుండా.
ఆ పెళ్ళప్పుడు 10 రూపాయలు చదివిపా.
మేము చిన్నప్పుడు కూడా 10 రూపాయలే కదా. 10 రూపాయలు రూపాయలు.
10 రూపాయలు చదివింపు, 5 రూపాయలు 10 రూపాయలు చదివింపు.
చదింపులు 10 రూపాయలా?
మాకు అసలు డబ్బులు తెలియదా.
మాటలంటే భయంకరంగా ఉంటాయి తెలుసా.
మేము అంత చేయలే తల్లే. మా అమ్మ నాన్న.
ఎప్పుడు చెప్పింది తెలుసా వాణి? అత్త జడేసే రోజు చెప్పింది. తర్వాత అప్పుడు దాన్ని చెప్పలేము.
ఆ, పాపం.
అది చెప్పేది ఏమి బయట
చెప్పలా. తర్వాత రోజు జడేస్తుంటే అప్పుడు పప్పు చూసి అత్త ఏందనంటే అప్పుడు చెప్పింది.
ఉమ్,
అంతే. అప్పుడు అన్నీ అనుకుంటే బోలవల్ల.
ఉమ్.
అప్పుడు రోజులు రావు.
అసలు ఇప్పుడు పిల్లకాయలు అందరూ ఫోన్లు అయిపోయా.
ఫోన్లు అయిపోయా మనుషులు
ఫోన్లు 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 అంతే అంతే. అప్పుడు ఫోన్లు ఆడియా ఆటలు దొరికేది లేదు కదా. మేము డ్యాముకి పిక్నిక్ కూడా వెళ్ళా.
ఓయమ్మో.
ఇంటికి వచ్చినాక అందరూ వేసుకునేది.
ఎవరో తెలియకుండా పోయినరా? ఓయమ్మా, నీళ్ళ కాడికి.
అఖిలు, నేను, ఇంకా ఎవరో బాగా చాలా మంది పోయినవా.
ఎవరు నా చిక్కల తిరిగిన అడవంతా
చాలా మంది చాలా మంది పోయినాం.
అడవంతా అడవి
ఉసిరికాయలకి మేము పోయింది.
చిక్కా గిసికా మనుషులు ఏం అవపడలేదు. తిరిగి తిరిగా వచ్చేసిన.
ఇంటికి వచ్చినాక కొట్టి
మన దాకా తీసుకోలేము.
మేము భలే ఆడినాం ఆటలు.
అమ్మో.
మళ్ళీ లేదులే.
ఉమ్.
ఇంకా నైన్త్ క్లాస్ వచ్చినాక తగ్గించారు.
మేము
అప్పుడంతా డీసెంట్.
వర్షాకాలం పోయినాక
నేరేడుకాయలకి పోయేది నేను, సీను, శ్రీకాంత్, శిరీష.
మేము కూడా అదే అదే అదే.
ఉసిరికాయల కంటే పోరా?
రెండు ఆడే కదా.
ఉసిరికాయలు మన అసలు ఉసిరి చెట్టు ఎట్టుంటుందో కూడా తెలియదు నాకు అసలు.
రెండు ఆడే. నేరేడు చెట్లు, ఉసిరికి చెట్లు అన్నీ ఆడనే. అన్నీ తిరిగి తిరిగి 3
ఆడే ఎర్రటి
ఉమ్.
గంటలకు వచ్చినాం ఇంటికి. పొద్దున్న 9కి పోయిన వాళ్ళం.
అక్కడే నీళ్ళు మళ్ళా.
ఉమ్.
పూలులే, నీళ్ళులే, ఏంలే. ఆ?
నా అమ్మమ్మ ఎట్లా తిట్టింది, వాడు రాకుంటే నువ్వు లేదని.
ఆ.
మళ్ళీ బయట ఎక్కడ మనకు.
జాకెట్ అయితే అయిపోయింది, కుట్టేశాను ఫ్రెండ్స్. జాకెట్ అయితే కుట్టేశాను.
నాకు చేతి కుట్లొద్దు.
ఇనితాకైతే ఆహా, నువ్వు వేసుకోవాలి, ఇది నైస్.
మిషన్ కుట్లు లాగేసి.
అది బాగోదు. సరే friends, okay friends, thank you for watching. ఓర్నా, నేను చీర జాకెట్ కుడితే 150 రూపాయల తీసుకునేది. వదినికి మరిగిన్ని చీరలు కొనిచ్చి నా దగ్గరికి పంపి, నేను కుట్టిస్తా, సరేనా? కొని మర్చిపో మాకు. Thank you for watching friends, bye.